Hello everyone, welcome back to my channel Nandy Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండేది కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ టాపిక్ అనమాట. పిల్లలకి ఫుడ్ తినిపించడానికి టిప్స్ చెప్పండి అనేసి అడుగుతున్నారు. నన్ను షార్ట్స్లో కూడా అడిగారు. ఇది కొంచెం డిలే అవుతూ ఉంది వీడియో. ఒక టిప్ కాదు, నా దగ్గర చాలా టిప్సే ఉన్నాయి. మా పిల్లలు వీడియోస్ ఏదైనా పోస్ట్ చేసినప్పుడు వచ్చి మీ పిల్లలు చాలా ఈజీగా తింటున్నారు, మా పిల్లలు అస్సలు తినడం లేదు, ఆ తినడం తప్ప మిగతావన్నీ ఈజీగానే ఉంది, వాళ్ళని తినిపించేటప్పుడు మాకు చుక్కలు చూపిస్తున్నారు అనేసి అనేసి కమెంట్స్ వస్తున్నాయి అనమాట. సో నా కేసులో వస్తే మా పిల్లల్ని తినిపించేది నాకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా ఉంటుంది. దానికి నేనేమేమి ఫాలో చేస్తానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, let's get in the video. First అయితే కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. ఇవి అందరికీ తెలిసిందే, చాలా వరకు నైంటీ పర్సెంట్ అందరికీ తెలిసి ఉంటుంది. సో మళ్ళీ నేను ఒకసారి చెప్తాను. వాళ్ళు బాగా తినడానికి ఫస్ట్ మనము ఏమేం ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అనేది తెలుసుకోవాలన్నమాట. ఈ ఫుడ్ అవాయిడ్ చేస్తున్నాం అనుకో, కొన్ని లిస్ట్ ఉన్నాయి, అవి అవాయిడ్ చేస్తే మోస్ట్లీ వాళ్ళు తినడం చాలా ఈజీ అయిపోతుంది. అందులో ఫస్ట్ ఫస్ట్ ఫుడ్ ఏంటంటే షుగర్ ఐటమ్స్. ఎక్కువ షుగర్ ఐటమ్స్ వాళ్ళకి ఇవ్వకూడదు. ఎందుకు అంటే షుగర్ ఐటమ్స్ ఏది తిన్నా కూడా వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేసి వాళ్ళ ఆకలి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అండ్ షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళ గట్లో వచ్చి గుడ్ బ్యాక్టీరియా అంతా తగ్గిపోతూ వస్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల వచ్చి కొంచెం నాటీగాను అవుతారు, చెప్పిన మాట వినరు, హైపర్ యాక్టివ్గా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో షుగర్ వల్ల అంత ప్రాబ్లంగా ఉంది. సో వీలైనంత వరకు షుగర్ ఐటమ్స్ చాలా వరకు తగ్గించేసేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే outside food. Outside food అస్సలు ఇవ్వద్దండి. ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్, ఎక్కువ ఆయిలీ ఐటమ్స్ అవి కూడా ఇవ్వద్దు. అవి బాగా టేస్టీగా, బాగా సాల్టీగా, మంచిగా అనిపిస్తుంది. వన్స్ ఆ ఫుడ్కి అలవాటు పడ్డారనుకోండి, ఇంట్లో మనం ఏం చేసినా వాళ్ళు అస్సలు ఇష్టపడరు. అట్లీస్ట్ వీలైనంత వరకు తగ్గించండి. ఒకే రోజు తగ్గించాలంటే అవ్వదు మనకి. సో స్లో స్లోగా అన్నా మనం తగ్గించడానికి ట్రై చేయాలి. ఒకే రోజు హండ్రెడ్ పర్సెంట్ తగ్గించాలంటే అవ్వదు. నేను మా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి కొన్ని ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, అవి మాత్రం నేను తీసిస్తూ ఉంటాను అనమాట. అది సెలెక్టెడ్ ప్లేసెస్లోనే, అన్ని ప్లేసెస్లో కాదు. ఇన్ కేసు బయట వెళ్తూ ఉన్నాము, ఏదో తీసుకోవాలి, వాళ్ళకి ఎక్కువ ఆకలి వేస్తుంది, నేను ఏ ఫుడ్ కూడా క్యారీ చేయలేదంటే ఆ టైమ్స్లో నేను నట్స్, సీడ్స్ ఇవి తీసుకుంటాను. ఇంకోటి చిక్కీస్ తీసుకుంటాను అనమాట. చిక్కీస్ కూడా అన్ని చిక్కీస్ బాగుండడం లేదు, ఎందుకంటే కొన్ని చిక్కీస్లో మళ్ళీ షుగర్ యాడ్ చేస్తున్నారు, అవి చూడడానికి షైనింగ్గా ఉంటుంది. అసలు రియల్ చిక్కీస్ వచ్చి మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది, ఎక్కువ షైనింగ్గా ఉండదు. షైనింగ్గా ఉంటే మళ్ళీ దాంట్లో కూడా షుగర్ యాడ్ చేస్తూ ఉన్నట్లే. సో ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను. ఇంకా మా పిల్లలు కొన్ని ఫేవరెట్ ఐటమ్స్ ఉన్నాయి, అవి మాత్రమే అనమాట. వీలైనంత వరకు నేను eighty ninety percent outside food అస్సలు ఇవ్వడం లేదు. అండ్ పిల్లలకి చాక్లెట్స్ అంటే ఇష్టం ఉంటుంది. సో చాక్లెట్స్ అంటే ఇష్టం ఉన్నప్పుడు దాంట్లో షుగర్ తక్కువ ఉండేది తీసుకోండి. వీలైనంత వరకు డార్క్ చాక్లెట్స్ ప్రిఫర్ చేయండి. డార్క్ చాక్లెట్స్ వల్ల Health కి మంచిదే అనమాట. సో మా ఇద్దరు పిల్లలు, మా చిన్న బాబు కూడా అది అలవాటు అయిపోయింది, ఫుల్ డార్క్ చాక్లెట్సే. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మేము తినడం వల్ల అనమాట. మేమేం తింటామో అవే ఇంట్లో ఉంటాయి కాబట్టి మనమే బయట ఫుడ్ అంటే బాగా లేసు, కుర్కురేలు, సాఫ్ట్ డ్రింక్స్, కార్బోహైడ్రేట్ డ్రింక్స్ ఇవన్నీ మనం తెచ్చుకొని తాగుతుంటే వాళ్ళకి తెలుస్తుంది. మనం ఇంట్రడ్యూస్ చేయకపోతే వాళ్ళకు కూడా అవి తెలియదు. మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు పెద్ద అయినాక అది వాళ్ళ Health రొటీన్ బట్టి వాళ్ళే ఫిక్స్ చేసుకుంటారు. కానీ చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయకుండా జాగ్రత్త పడ్డం. ఇంకోటి ఏంటంటే బాగా తింటున్నారు కదా అని సేమ్ ఫుడ్ ఎవ్రీడే చేయకూడదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పిల్లలు అప్పుడే ఫుడ్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి రాగి అంటే ఇష్టం ఉండొచ్చు, లేదా రైస్ ఫ్లోర్ జావా ఇష్టం ఉండొచ్చు, లేదా పర్టికులర్గా ఒక ఫ్రూట్ ఇష్టం ఉండొచ్చు. ఆ ఫ్రూట్ని వచ్చి ఎవ్రీడే ఇవ్వడం వల్ల వాళ్ళకి కొన్ని రోజులకి అది ఎగుటైపోయి అస్సలు తినరు. అట్లా సేమ్ ఫుడ్ అసలు ఇవ్వద్దండి. అట్లీస్ట్ దాన్ని కొంచెం కొంచెం రెసిపీ మాడిఫై చేయండి. ఒక రోజు ఒకలాగా ఉంటే ఇంకో రోజు ఒకలాగా అట్లా ఇవ్వండి. సేమ్ ఫుడ్ అయితే ఇవ్వద్దు. కొన్ని పిల్లలు ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ వచ్చినా కూడా ఓన్లీ కర్డ్ రైస్ తింటారు, వేరే ఏం తినరు, లేదా ఓన్లీ రసమే తింటారు, వేరే ఏం తినరు, అలా ఉంటారు. సో వీలైనంత వరకు వచ్చి రిపీటెడ్గా ఫుడ్ ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇది లిస్టు. అవుట్ సైడ్ ఫుడ్లోనే మనకి చాక్లెట్స్, ఈ ఆయిలీ ఫుడ్, ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్ ఇవన్నీ కవర్ అయిపోతుంది. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ కంప్లీట్గా స్టాప్ చేసేయండి. అందుకు అది మీ ఫ్రిడ్జ్లో వచ్చి ఎక్కువ థమ్స్అప్, కోక్లీ ఇలాంటివి అస్సలు ఉండకూడదు. ఇంట్లో కూడా షుగర్ ఐటమ్స్, చాక్లెట్స్, ఎక్కువ స్వీట్స్ ఇవి చేయొద్దండి పిల్లల కోసం. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మంచిదన్నమాట. ఎక్కువ షుగర్ ఐటమ్స్ తీసుకోకుండా ఉండడం వల్ల మన గట్ Health చాలా బాగుంటుంది. గట్ Health మీద ఎక్కువ మంది అంత ఫోకస్ చేయడం లేదు, ఇప్పుడిప్పుడు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మన గట్ అనేది సెకండ్ బ్రెయిన్ లాగా అనమాట. అందరూ నాకు కొన్ని కమెంట్స్ పెడుతూ ఉంటారు, బ్రెయిన్ డెవలప్మెంట్కి ఏదైనా ఫుడ్స్ చెప్పండి అనేసి. సో ఫస్ట్ బ్రెయిన్ ఒకటైతే గట్ Health అనేది సెకండ్ బ్రెయిన్. సో దాని గురించి కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండడం మంచిది పిల్లల విషయంలో. షుగర్ అయితే కంప్లీట్గా స్టాప్ చేసేయండి వీలైనంత వరకు. నేనైతే మా పిల్లలకి మోస్ట్లీ షుగర్ ఐటమ్స్ అసలు ఉండదు. Dark chocolates hundred percent dark chocolates వాళ్ళు తినలేరు కాబట్టి సో ఫస్ట్ నేను ఫిఫ్టీ పర్సెంట్ డార్క్ చాక్లెట్ నుంచి స్టార్ట్ చేశాను, తర్వాత సెవెంటీ పర్సెంట్, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డార్క్ చాక్లెట్ మా పిల్లలు తింటారు అనమాట. మా చిన్న బాబుకు కూడా అలవాటు అయిపోయింది. మనం ఇస్తే స్వీట్స్ కూడా వాళ్ళకి బాగా ఉంటుంది, బాగా తింటారు, చాలా ఈజీగా తినేస్తారు. సో కానీ ఇవ్వకుండా ట్రై చేయండి. ఇవి కానీ మీరు స్టాప్ చేసేసారనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళ అప్డేట్ ఇంక్రీజ్ అవుతుంది. మనం ఇంట్లో ఏం చేస్తున్నా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ బయట ఫుడ్ బాగా కలర్ఫుల్గా, ఆ ప్యాకెట్స్ కలర్ఫుల్గా ఉంటాయి, అవి తినేసి వాళ్ళ ఆకలి అప్డేట్ కూడా ఎక్కువ ఉండదు, వాళ్ళకి ఆకలి కూడా అవ్వదు. ఆ కొంచెం ఫుడ్ అన్హెల్తీ ఫుడ్ తినేసి వాళ్ళ ఎనర్జీకి సరిపోతుంది అనమాట. వాళ్ళు ఆడుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ దాంట్లోనే తీసుకొని ఇంట్లో ఫుడ్ని అసలు టచ్ చేయరు. సో ఫస్ట్ మీరు అవుట్ సైడ్ ఫుడ్ ఒక వన్ వీక్ స్టాప్ చేసి చూడండి, అప్పుడే అప్పుడే మీకు చేంజ్ కనిపించేస్తుంది. ఏ టిప్స్ అవసరం లేదనమాట. ఇప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ స్టాప్ చేసేసాము, ఇంట్లో ఫుడ్ వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండాలన్నమాట. సో దీంట్లో అవుట్ ఏమేమి అవాయిడ్ చేయాలో చెప్పాను. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే పిల్లలకి ప్రోబయోటిక్స్ బాగా ఇవ్వాలి. అందులో ఏంటంటే ఫర్మెంటెడ్ రైస్, ఇది చాలా ఈజీ, సద్దన్నం అనమాట. నేను ఫర్మెంటెడ్ రైస్ ఫర్మెంటెడ్ రైస్ అని మా పిల్లలకి చెప్పి అట్లా అలవాటు అయింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీడియోస్లో పోస్ట్ చేసేటప్పుడు ఫర్మెంటెడ్ రైస్ అనేసి హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి అలా అలవాటు అయింది, అందుకే చెప్తుంటాను. ప్రోబయోటిక్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్నిటికంటే ఈజీగా ఉండే ఫర్మెంటెడ్ రైస్ ఏంటంటే నైట్ మిగిలిన అన్నంలో కొంచెం వాటర్ వేసి పెట్టేసేయండి, చేతులు ఏం టచ్ చేయకుండా.
చాలా టైప్స్ ఉన్నాయి ఫర్మెంటెడ్ రైస్ చేసేది కూడా, నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నది ఇదనమాట. ఇంకా మార్నింగ్ దాంట్లో సాల్ట్ వేసేసి కొంచెం కర్డ్, వాళ్ళకి ఇంకా టేస్టీ కావాలి అనిపిస్తే కొంచెం పోపు వేయడం అంతే అనమాట, వేసి ఇచ్చేస్తూ ఉంటాము. ఇంకా చాలా ప్రోబయోటిక్స్ ఉన్నాయన్నమాట ఫర్మెంటెడ్ వే చూస్తే. క్యాబేజ్తో చేయొచ్చు, ఆనియన్స్తో చేయొచ్చు, చాలా వెజిటేబుల్స్తో చేయొచ్చు. ఈ ఆనియన్స్ అన్నీ వచ్చి మనం ఫర్మెంట్ చేసి పెట్టుకొని సాలెడ్స్లో కూడా చేయొచ్చు. కానీ మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఫస్ట్ ఇవ్వాల్సింది వచ్చి ఈ చద్దన్నం ఇవ్వడానికి పిల్లలకి ట్రై చేయండి. యోగట్, పెరుగు వీలైనంత వరకు పెరుగు ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే ఓన్లీ పెరుగే కాదు, డేలో అట్లీస్ట్ ఒక మీల్లో ఒక మీల్లో అన్న వాళ్ళకి పెరుగు యాడ్ ఉండాలి. మా బాబుకి అసలు పెరుగు అంటే ఇష్టం ఉండదు కదా, ఎవరైనా పెరుగు తింటూ ఉంటే కూడా వామిట్ చేసేది. అందరూ చూసి ఇంక ఈ బాబు పెరుగు తినరు ఇంక ఇంతే అనేసి అన్నారు. కానీ స్లో స్లోగా అనమాట, తను మంచి మూడ్లో ఉన్నప్పుడు కొంచెం మామూలు కర్రీలో కొద్దిగా వేసి పెట్టి ఇచ్చేది, మళ్ళీ రసంలో వేసి పెట్టి ఇచ్చేది, అలా చేస్తున్నా. ఇప్పుడు మంచిగా బటర్ మిల్క్ తాగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఫర్మెంటెడ్ రైస్లో కూడా మంచిగా కర్డ్ వేసి ఇచ్చేస్తాను. యోగట్ కొన్ని టైమ్స్ ఫుల్ పెరుగులో వచ్చి ఏమన్నా స్ట్రాబెర్రీస్, బనానా అలా వేసి ఇచ్చినా కూడా మంచిగా తింటారనమాట. సో ఏదైనా మనం అలవాటు చేసే దాంట్లోనే ఉంటుంది. కొన్ని పిల్లలు ఈజీగా అలవాటు పడతారు, కొన్ని పిల్లలు టైం పడుతుంది, మనం పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉండాలి. సో ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు మా బాబు పెరుగు తినలేదు, ఇప్పుడు మంచిగా తింటున్నారు. మా చిన్న బాబు మంచిగా పెరుగు తింటారు, పెద్ద బాబు కొంచెం ఆ పెరుగు అంటేనే నచ్చకుండా ఉండేది, ఇప్పుడైతే మంచిగా ఫుల్గా తింటున్నారు అనమాట. సో ప్రోబయోటిక్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ గట్ Health కి మంచిది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు మంచిగా ఫుడ్ని తినడానికి కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీడే సేమ్ టైమింగ్స్ ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సెవెన్కి పెట్టేస్తారు, రేపు టెన్కి పెడతారు, ఇంకో రోజు ఎయిట్కి పెడతారు, అలా ఉండకూడదు. అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ టైం అంటే ఎయిట్ టు నైన్ లోపల బ్రేక్ఫాస్ట్ ఉండాలి. లంచ్ అంటే వచ్చేసి వన్ టు టూ లోపల లంచ్, డిన్నర్ వచ్చేసి before nine o'clock dinner finish అవ్వాలి, అలా ఉండాలన్నమాట. సో వాళ్ళ రొటీన్ కూడా ఫిక్స్ అవుతుంది. సేమ్ టైంకి వాళ్ళకి ఆకలి వేస్తుంది. ఆ తినేకి ముందు వచ్చేసి మళ్ళీ ఏం ఫుడ్ అంటే అవి ఇవ్వకూడదు అనమాట. ఏమన్నా స్నాక్స్ అలాంటివంతా ఇవ్వకుండా ఉండడం మంచిది. మార్నింగ్ లేస్తూనే మంచి మూడ్లో ఉంటారు. సో మంచిగా వాళ్ళని ఆ మూడ్ని అలానే మెయింటైన్ చేస్తూ మంచిగా తినిపించారనుకోండి బాగా తింటారు. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ చేసేటప్పుడు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం అనమాట. అంటే మనం పెద్ద పెద్ద రెసిపీస్ చేసేటప్పుడు ఎక్కువ కష్టం, ఎక్కువ టైం తీసుకునేటప్పుడు ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నవి, ఫర్ ఎగ్జాంపుల్ ఆమ్లెట్ వేసేటప్పుడు అనమాట, ఇది ఎగ్గు ఆమ్లెట్ అనేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ తెప్పియాలన్నమాట. వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా తినాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. నేను ఏదైనా ఆమ్లెట్ చేసేటప్పుడు మా బాబుకి సాల్ట్ ఇచ్చి స్ప్రింకిల్ చేయడం చేయమని చెప్పడము, లేదా పెప్పర్ వేయమని చెప్పడము, అలా చేస్తూ ఉంటాను. వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇద్దరు పిల్లలు చూస్తే బాగా ఈజీగా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఆప్షన్స్ కూడా ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ ఇడ్లీ చేయాలని ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో బాబుని పాపను ఒకసారి అడగండి, మీకు ఇడ్లీ కావాలా దోశ కావాలా అనేసి. సో వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే ఇడ్లీనా, సరే ఇడ్లీ చేద్దాంరా, దోశ ఈరోజు నువ్వు దోశ వేయి, లేకపోతే అమ్మ చూడు సర్కిల్లో వేస్తుంది, స్క్వేర్లో వేస్తుంది అని అట్లా వాళ్ళని కొంచెం ఇంట్రెస్టింగ్ తెప్పియాలన్నమాట. ఇంట్రెస్ట్ తెప్పిస్తే మంచిగా తింటారు. ఫుడ్ చేసేటప్పుడు ఇన్వాల్వ్ చేస్తుండాలి. ఇంకొకటి ఏంటంటే మనము ఏదో ఒక ఫుడ్ చేసి ఇలా పెట్టేసి తిను, ఎందుకు తినవు అని సీరియస్గా చెప్పామనుకోండి, పిల్లలు అస్సలు వినరు. నవ్వుతూ మనం వచ్చేసి వావ్ ఈరోజు ఫుడ్ చూ చాలా బాగుంది, దోశ చాలా టేస్టీగా ఉంది, నీకోసం దోశ చేశాను, నీకు బాగా నచ్చుతుంది, టేస్ట్ చెయ్యి అనేసి మనం నవ్వుతూ చెప్పామనుకోండి, వాళ్ళు ఫుడ్ కన్నా వచ్చి మన పాజిటివ్ ఎనర్జీని మనం నవ్వుతూ ఇస్తూ ఉండేది, మనం ఎగ్జైట్ అవుతూ ఉండేది, అది చూసి మంచిగా తినేస్తారనమాట. నేను మా హస్బెండ్ ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తాం. సో మా పిల్లలకి ఫుడ్ తినిపించే దాంట్లో అస్సలు ప్రాబ్లం ఉండదు. బాగా ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం వాళ్ళని. చిన్న చిన్న రెసిపీస్ చేసేటప్పుడు లేదా జ్యూస్ చేసేటప్పుడు మంచిగా ఇన్వాల్వ్ చేస్తాము. సో వాళ్ళకి ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఇంట్రెస్ట్ అనేది మంచిగా వస్తుంది, బాగా తింటున్నారు. ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఏంటంటే పిల్లలను వచ్చేసి బాగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి వాళ్ళకి. ఒకే ప్లేస్లో కూర్చున్నారనుకోండి వాళ్ళకి ఆకలి వేయదు. ఫిజికల్ యాక్టివిటీ బాగుండాలి. అవుట్డోర్ గేమ్స్ బాగా ఆడిపించండి. బాగా ఎగిరిపించారనుకోండి వాళ్ళకి ఆకలి వేసి మంచిగా తింటారు. సో నేనేం చెప్తున్నానంటే అవుట్ సైడ్ ఫుడ్ స్టాప్ చేసేయండి. ఇంట్లో వచ్చి వాళ్ళ ఆకలిని పెంచడానికి వచ్చేసి ప్రోబయోటిక్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో ఈ రెండు అనమాట ఫుడ్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉండండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, నాకైతే మంచిగా వర్క్ అవుతున్నాయి ఈ టిప్స్. ఏం చేయకూడదు, ఏం చేయాలి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పిల్లలకి ఇష్టమైన ఫుడ్ చేయడానికి నేను ఫస్ట్ ఎలా చేస్తానంటే ఒక లిస్ట్ వేసుకుంటా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్. ఫస్ట్లో వచ్చి ప్యూరీతో స్టార్ట్ చేస్తాం కదా పిల్లలకి. ఫస్ట్ కొన్ని రోజులు బాగా తింటారు, ఆ ప్యూరీస్లో టేస్ట్ ఉండదు, మళ్ళీ ఆ ప్యూరీస్ ఇష్టం పోతుంది అనమాట వాళ్ళకి. సో అలా అవుతుంది. కానీ వాటిలో కూడా నేను వాళ్ళకి ఏమేం ఫుడ్ ఇష్టము అనేసి, మా చిన్న బాబుకి వచ్చి రాగి బాగా ఇష్టం అనేది, కానీ ఎవ్రీడే రాగి ఇవ్వలేను కదా నేను. సో ఏం చేస్తూ ఉంటానంటే ఆ రాగిలోనే బనానా వేసి ఇవ్వడం, రాగిలో కర్డ్ వేసి ఇవ్వడము, అలా చేస్తూ ఉండేదన్నమాట. సో వాళ్ళ ఫేవరెట్ ఫుడ్తోనే మనము ఏదో ఒకటి మిక్స్ చేసి ఇస్తూ ఉండొచ్చు. వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అట్లీస్ట్ వీక్లో టూ త్రీ టైమ్స్ అన్న ఇవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళకి చెప్పండి ఈరోజు మనం ఈ ఫుడ్ చేసుకుందాం, చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతారు. సో ఆ ఫుడ్ని పక్కన పెట్టుకొని ఇంకో ఫుడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్కి వాళ్ళకి ఏమన్నా, మా బాబుకి మష్రూమ్ అంటే ఇష్టము, నేను మష్రూమ్ చేసి వేరే కర్రీ ఏదో ఒకటి రైస్ అది పెట్టుకుంటాను. సో మష్రూమ్ కొంచెం తిను, ఇది కొంచెం తిను, ఒకసారి ఇది ఒకసారి ఇది అనేసి అలా చెప్తున్నామంటే పిల్లలు చాలా ఈజీగా కన్విన్స్ అవుతారు. వాళ్ళు మనం చెప్పే విధానాన్ని చూస్తారు అనమాట, మన ఫేస్ని మన ఎక్స్ప్రెషనే చూస్తూ ఉంటారు, అమ్మ సీరియస్గా చెప్తోందా నవ్వుతూ చెప్తోందా అనేసి. సో ఆల్వేస్ కొంచెం స్మైల్ ఉండేలాగా చూడండి. పిల్లలతో ఇరిటేట్ అవ్వడం అంత మంచిది కాదనమాట. మంచిగా నవ్వుతూ చెప్పారనుకోండి మంచిగా వింటారు. సో వాళ్ళ లిస్ట్ నోట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే లిస్ట్ అనేది వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఇంట్లో కుక్ చేసేదే అయి ఉండాలి. మళ్ళీ అవుట్ సైడ్ తెచ్చే ఫుడ్ చిప్స్ అలాంటివి అయి ఉండకూడదు. ఏవైనా ఇంట్లో కుక్ చేసేటివి అయి ఉండాలి. వీలైనంత వరకు అలానే ట్రై చేయండి. వన్ డేలో రాదు బట్ ట్రై చేయండి అనమాట. సో ఇలా చేశారనుకోండి పిల్లలు తింటారు. ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ టైం అస్సలు చూపించకూడదు. ఇది నేను ఫస్ట్లోనే యాడ్ చేసి ఉండాలి. స్క్రీన్ చూపిస్తూ పిల్లలకి తినిపించడం అస్సలు చేయదండి. ఇది చాలా చాలా పెద్ద తప్పు అనమాట. స్క్రీన్ చూపిస్తే చాలా ఈజీగానే అయిపోతుంది, ఏ ఫుడ్ అయినా తినేస్తారనమాట. వాళ్ళు ఎంత తింటున్నారో వాళ్ళకి తెలియదు, ఏం తింటున్నారో తెలియదు, వాళ్ళ స్టమక్ ఫుల్ అయిందా లేదా వద్దు అని కూడా చెప్పరు. మనం ఎంత పెడుతున్నా తింటూనే ఉంటారు ఆ స్క్రీన్లో ఇన్వాల్వ్ అయిపోయి. సో అస్సలు స్క్రీన్ చూపించద్దండి.
ఎవరైనా ఆల్రెడీ చూపించి తినిపిస్తూ ఉంటే కూడా అస్సలు స్క్రీన్ చూపించద్దండి, కమ్యూనికేషన్ తగ్గుతుంది. అది వన్ వే కమ్యూనికేషన్ అయిపోతుంది, టూ వే కమ్యూనికేషన్ అవ్వదు. స్లీప్ అనేది అస్సలు ఉండదు. పిల్లలు ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటారు స్క్రీన్ టైం చూపించారనుకోండి. మా పిల్లలకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచో వన్ ఇయర్ నుంచో జీరో స్క్రీన్ టైం చేసేసాం. అసలు స్క్రీన్ మొబైల్స్ అస్సలు చూపించద్దండి, మొబైల్స్ ఇవ్వద్దండి. అంటే మనకి హడావిడిగా ఉంది, సరే ఈ రోజుకి తినేసేయని, ఈ పూటకి తినేసేయని, సరే ఈ రోజు చూపించేద్దాం రేపటి నుంచి వద్దు అనేసి అట్లా అనుకోవద్దండి. ఇప్పుడు ఎవరు ఈ వీడియో చూస్తున్నా కూడా ఈ మినిట్ నుంచే వచ్చి స్క్రీన్ టైం అసలు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలకి స్క్రీన్ అనేది చూపించకూడదు. అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట వాళ్ళకి. నిద్ర కూడా సరిగ్గా నిద్రపోరు స్క్రీన్ కానీ చూపించారనుకోండి. వీలైనంత వరకు వాళ్ళని ఎంగేజ్ చేయండి. కూర్చొని తినిపించేటప్పుడు నాకు చాలా ఇష్టమైన టైం ఏంటంటే మా పిల్లలది వాళ్ళని కూర్చొని తినిపించేటప్పుడు అనమాట. చాలా మంచిగా మాట్లాడుకోవచ్చు వాళ్ళతో, బాగా మంచి మూడ్లో ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చే తినిపిస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో నాకు మా పిల్లల్ని తినిపించే టైమే బాగా ఇష్టము. ఇలాంటివన్నీ ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. సో నేను చెప్పిన పాయింట్స్ అన్నీ విన్నంత ఈజీగా ఉండదు చేయడానికి, బట్ వన్స్ మీరు అలా ట్రై చేశారనుకోండి చాలా మంచిగా రొటీన్ సెట్ అయిపోతుంది. సో చేయాల్సినటివి చేయకూడనిటివి లిస్ట్ పెట్టుకోండి. నెక్స్ట్ వీలైతే ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోండి, పిల్లలకి ఏ ఏ ఫ్రూట్స్ మనం ఇంట్రొడ్యూస్ చేయాలి అని. కొన్ని టైమ్స్ చూస్తే కొన్ని ఫ్రూట్స్ కాదు అసలు వెజిటేబుల్స్ ఆకుకూరలు కూడా అవి మనం పిల్లలకి ఇచ్చి చాలా అంటే ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అయిపోయి ఉంటుంది. అలా కాదు, చేంజ్ చేస్తూ ఉండాలి. అన్ని మంచి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఆకుకూరలు పిల్లలకి ఇస్తూనే ఉండాలన్నమాట. వీలైతే కరివేపాకు పొడి ఇలాంటివి పెట్టుకుంటూ ఉండండి. మంచిగా తినడానికి వాళ్ళకి బాగా డైజెస్ట్ అవడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి కరివేపాకులో. కూరలో వేస్తే అది తీసి పడేస్తూ ఉంటారు. కరివేపాకు పొడి చేసుకొని ఏదో ఒక కూరలో వాళ్ళు బిజీగా హరీగా అంతగా అబ్జర్వ్ చేయనప్పుడు జస్ట్ కొంచెం వేసి మిక్స్ చేసి అలా పెడుతూ ఉండండి. వన్స్ ఆ టేస్ట్ అలవాటు అయిపోయింది అనుకోండి మనం డైరెక్ట్గా తినిపించేయచ్చు అనమాట. ఏదైనా వాళ్ళకి అలవాటు అయ్యేంతవరకే, అలవాటు చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. వన్స్ అది అయిపోతే చాలా ఈజీగా తినిపించేయచ్చు. స్క్రీన్ టైం చూపించద్దు, అవుట్ సైడ్ ఫుడ్ తినిపించద్దండి. మీకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం అక్కడే సాల్వ్ అయిపోతుంది. పిల్లలు మంచిగా తింటారు. అండ్ ఏ ఫుడ్ చేస్తున్నా వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళని బాగా ఎగ్జైట్ చేయండి, ఎగ్జైటెడ్గా ఉండేలాగా చేయండి. ఏదైనా దోశ షేప్స్ చేయడము, చపాతీలు షేప్ చేయడం, వీలైతే చపాతీ పిండి వాళ్ళకే ఇచ్చి చేయమని చెప్పడం, వాళ్ళని కాల్పించడం అని చెప్పడం. కొంచెం కేర్ఫుల్గా ఉండండి స్టవ్ దగ్గర. పెద్ద పెద్ద రెసిపీస్ కాబట్టి చిన్న చిన్నవి అలా చేస్తున్నారనుకోండి పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు, మంచిగా తినచ్చు, చాలా ఈజీ తినిపించడము. ఈ టిప్స్ ఫాలో అయ్యి చూడండి. మీకు కానీ ఈ టిప్స్ ఫాలో అయ్యి ఏమైనా మంచి రిజల్ట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Till then take care, bye.